పరజనులు, పరదేశులు. పొరుగు దేశముడి గురించి మనకెందుకు? పరాయోడు ఉన్నట్టుగా ఉండకూడదు. సంఘస్థులు, సంఘ సభ్యులమైనటువంటి మనము ఎలాంటి ఉనికి లేదా ఎలాంటి సహవాసం, ఎలాంటి సత్సంబంధాలు, ఎలాంటి లేకపోతే ఎలాంటి మేలు కలిగేటువంటి ఎలా మేలు కలిగేటువంటి సత్సంబంధాలు మనం మెయింటెనెన్స్ చేయాలి అని అంటే మిత్రులారా, మనం పరాయి వాళ్ళు ఉన్నట్టు ఉండకూడదు. మనం ఎలా ఉండకూడదు? పరాయి వాళ్ళు ఉన్నట్టుగా మనము ఉండకూడదు. మనము కుటుంబ సభ్యుల్లా ఉండాలి. విశ్వాస గృహములో మనము కుటుంబ సభ్యుల్లాగా ఉండాలి, దేవుని ఇంటి వారిలాగా ఉండాలి. దేవుని ఇంటి వారమైన మనము, విశ్వాస గృహమునకు సభ్యులమైనటువంటి మనము ఏ విధానములో మనం మేలు సహకారం అనేటువంటిది మనం చేసుకోవాలి. విధానం అనేటువంటిది ముఖ్యం. అప్పుడప్పుడు మనం నువ్వు మాట్లాడే విధానం బాగోలేదు, నువ్వు ప్రవర్తించే విధానం బాగోలేదు. ఏది బాగోలేదు? విధానం, తీరు. తీరు చాలా ముఖ్యమైనటువంటిది. విధానం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. కాబట్టి ఎలాంటి విధానంలో మనం ఒకరికొకరు సహకరించుకోవాలి, ఎలాంటి విధానంలో మనం ఒకరికొకరు మేలు చేసుకోవాలి అంటే ఒక వచనాన్ని చదివి మనం ముందుకు వెళదాం. ఎనిమిదో వచనం చెప్తా ఉంది, చదవండి. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమును పంట కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును నిత్య జీవమును పంట కోయును. ఇక్కడ విత్తుట అనే ఒక ఫార్ములా చెప్పాడు. విత్తుట అనే ఫార్ములా ఒకటి చెప్పాడు. మనం చూద్దాం. రెండు విధానాల్లో మనం సహకరించుకోవాలి. రెండు రెండు విధానాల్లో మనం మేలు చేసుకునేవారిగా ఉండాలి. మొదటిది శరీరానుసారంగా మేలు, రెండు ఆత్మానుసారంగా మేలు చేయడం. ఈ రెండిట్లో ఏది బెస్టో అది చేయాలి మనం. శరీరానుసారముగా చేయడం మంచిదా, ఆత్మానుసారంగా చేయడం మంచిదా? ఏది ఏ విధానములో మనం మేలు చేయడం మంచిదో ఈరోజు మనం గ్రహించుకొని మనము మేలు అనేదాన్ని ఆ విధానములోనే విశ్వాస గృహము, దేవుని ఇంటి వారమైనటువంటి మనందరం కూడా ఒకరితో ఒకరం అటువంటి మేలు చేసుకోవాలి. అటువంటి మేలుని మనము జరిగించాలి మిత్రులారా. అందుకే ఈ వచనములో ఫార్ములా, ఫార్ములా అంటే ఏంటి మీకు బాగా తెలుసు, మీకు బాగా తెలుసు, ఇది మ్యాథ్స్ కాబట్టి. ఫార్ములా అంటే ఏంటి? ఫార్ములాని దేనికి ఉపయోగిస్తాం? ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి, అంతేనా పండు? ప్రాబ్లమ్ని సాల్వ్ అంటే ఏంటి ఫార్ములా?